మేము ఒక పక్కన ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టి విద్య, ఒక పక్కన ఉపాధి గ్రామ ఉపాధి కోసం వ్యాపారాలు పెట్టుకోనికే వెనుకబడ్డ తరగతిలో ఉన్న యువతకు మేము సహాయం చేసుకుంటా, మేము ఇచ్చిన గ్యారంటీలే కాకుండా ఏం చేస్తే తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది అన్న ఆలోచనతో మేము ముందుకు పోతుంటే, మీరు ఎట్లా తెలంగాణ ప్రజలు బాగుపడాలన్న ఒక ఆలోచనతో మీరు సలహాలు చెప్పకుండా, మీరు రోజు మీరు మీటింగులు పెట్టుకొని మా మీదనే మళ్ళీ కిషన్ రెడ్డి గారు అంటారు ఇదేం నవ్వు వస్తుందంట ఆయనకు మమ్మల్ని చూస్తే. ఏది లక్షా యాభై వేల కోట్లు మేము లెటర్ రాస్తే తెలంగాణకు లక్షా యాభై వేల కోట్లు కావాలని లెటర్ రాస్తే ఆయనకు నవ్వు వస్తున్నారు. ఎందుకు నవ్వు వస్తుంది కిషన్ రెడ్డి గారు మీకు? తెలంగాణ ప్రజల కోసం లక్షా యాభై వేల కోట్లు అడుగుతున్నాం, మా కోసం అడుగుతలేదు. మీరు కూడా తెలంగాణ ప్రజల చేతనే కదా గెలుపొన్నది. ఇలా త్రిబుల్ ఆర్ వద్దా నీకు? మెట్రో వద్దా? పదేళ్ళ నుంచి మీరు ప్రభుత్వం నుండి ఒక్క ఇంచు మెట్రో జాగా కదిలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే హైదరాబాద్లో మెట్రో వచ్చింది. మెట్రోను భూస్థాపితం చేసే ప్రయత్నం పదేళ్ళ నుంచి మీరు చేసిర్రు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఓల్డ్ సిటీ నుంచి మెట్రో నుంచి అక్కడి నుంచి పోవాల్సిన ప్రయాణికులు ఎయిర్పోర్ట్కు పోనీకే సౌకర్యం కల్పించమంటే మూసీ నది ప్రక్షాళన చేసుకో, మురికాలవల్లనే బతకాలనా మనం? చెప్పండి కిషన్ రెడ్డి గారు. త్రిబుల్ ఆర్ వద్దు, రేడియల్ రోడ్లు వద్దు, స్కిల్ యూనివర్సిటీ వద్దు, ఫ్యూచర్ సిటీ వద్దు, మరి ఏం కావాలి మనకు? మన మనకు ఓట్లేసింది ఎవరు? మిమ్మల్ని రెండు సార్లు పార్లమెంటుకు అంతకుముందు అసెంబ్లీకి పంపించి మీరు క్యాబినెట్ మినిస్టర్ కావడానికి కారణమైనటువంటి తెలంగాణ ప్రజల కోసం మనం లక్షన్నర కోట్లు అడిగే తప్ప మీరు దాన్ని సమర్థించాల్సింది పోయి మీరు వెటికారమా మీకు మేమంటే?